Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, మా ఒంగోలు జాతి ఆవులకు ఆహారంగా వేసుకున్న వరిగడ్డి కట్టల వామి పూర్తిగా ముగిసింది. అకాల వర్షాల కారణంగా గాలులు ఎక్కువ సంభవించినప్పుడు పైన పొరలు పొరలుగా గడ్డి అనేది లేచి కింద పడిపోతుంది. అలా పడకుండా ఉండేదానికోసం ఈ విధంగా మనం చేసుకుంటే గాలికి ఎగరదు. ముందుగా ఇలాంటి సన్నటి కర్రలు నాలుగు జాన్లు ఉండాలా. ఇలాంటి ఒక పక్క కూసుగా మనం కత్తితో జివ్వుకోవాలి. ఇవి నల్లటి ప్లాస్టిక్ తాడులు. వీటితో కొన్ని గ్రామాల్లో మంచాలు కూడా అల్లుతుంటారు. ఇవైతే గట్టిగా ఎండకెండినా కూడా తెగవన్నమాట. ఈ విధంగా ముందుగా జివ్వుకున్న మేకుల్ని వాంకి కింద నుంచి ఒక నాలుగు వరిగడ్డి మోపులు వదిలేసి ఐదో మోపుకి కర్రను అనేది బాగా గుచ్చి మంచి సమ్మిట్ తీసుకొని కానీ మన కర్రను కొట్టినట్టుగానైతే గడ్డలోకి కూసుగా ముందు జూకున్నాం కాబట్టి వెళ్ళిపోతుంటుంది. ఈ విధంగా అవతల నుంచి యువతలకి, యువతల నుంచి అవతలకి జివ్వుకున్న మేకుల్ని ఆ పక్క పది, ఈ పక్క పది, ఇరవై మేకులకి ఆ పక్క ఈ పక్క, ఈ పక్క నుంచి ఆ పక్క గట్టిగా కానీ పైనుంచి జాన జాన పెట్టి కానీ తాడుగా నల్లేస్తే మన అకాల వర్షాల కారణంగా వచ్చే ఈదురుగాలు సంభవించినా కూడా గడ్డి అనేది ఒక్క పొర కూడా లేదు. ఈ విధంగా చేసిన వల్ల మనకి గాలులు సంభవించినప్పుడు గడ్డి లేదు కాబట్టి, అదేవిధంగా వర్షం కురిసినా కూడా నీళ్ళు అనేది పైన పడి పక్కనే జారిపోయి వామి చాలా చక్కగా అణిగిపోతుంది. వీళ్ళందరూ కూడా మా వరిగడ్డి వామిని నేను ఎలా చెప్తే అలా చాలా చక్కగా వరిగడ్డి వామిని పూర్తిగా మొగవేశారు. వీళ్ళకి లాస్ట్ రోజు నేను ఒక చిన్న పార్టీ కూడా ఇచ్చాను. వీళ్ళు నన్ను చూసి చాలా సంతోషపడ్డారు. మీరు ప్రతి సంవత్సరం మమ్మల్ని పిలవండి, మేము వచ్చి మీ ఒంగోలు జాతి ఆవుల కోసం నేను చాలా చక్కగా మేమందరం కలిసి వామేస్తామన్నమాట నన్ను చాలా ఆనందం కలిగించింది. ఇంకా వెళ్ళే రోజు కూడా వాళ్ళు నాకు టాటా చెప్పడం చాలా సంతృప్తి కలిగించింది.
ఈ వామి, గడ్డి వామి అంతా పూర్తయ్యే తలికే ఎన్నో ఒడిదుడుకులు, లోటుపాట్లు, వానలు ఇవన్నీ తట్టుకొని పూర్తిగా మా ఒంగోలు జాతి ఆవులకి ఆహారంగా గడ్డి వాము అనేది పూర్తిగా ముగిసింది. మా ఒంగోలు జాతి ఆవుల మీద ప్రేమతో మా అత్త వచ్చి దిష్టి తీయడం చాలా ఆనందం కలిగించింది. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.